హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు కుంతి స్తుతిలోని తొమ్మిదవ శ్లోకం నుంచి వివరించుకుందాం. శ్రీమద్ భాగవతం మొదటి స్కందం ఎనిమిదవ అధ్యాయంలోని ఇరవై ఆరవ శ్లోకం. జన్మైశ్వర్యశ్రుతశ్రీభిర్ యధమానమధః పుమాన్ నైవార్హత్యభిధాతుం వై త్వామకించన గోచరం. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, హే ప్రభు, అకించనులైన వారు నిన్ను సులభంగా పొందగలుగుతారు. గౌరవనీయమైన తల్లిదండ్రులతో, గొప్ప ఐశ్వర్యంతో, ఉన్నత విద్యతో మరియు శారీరక సౌందర్యంతో తనను తాను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తూ భౌతిక పురోగతి మార్గంలో ఉన్న వ్యక్తికి నిజాయితీ గల భావంతో నిన్ను సంప్రదించలేడు. భాష్యము: భౌతిక పురోగతి అంటే ఉన్నతమైన కులంలో జన్మించడం, విద్యను, గొప్ప సంపదను, అలాగే అందము కలిగి ఉండుట అని భావం. ఈ భౌతిక సంపదలను పొందటమే గొప్ప పురోగతి అని అందరూ భావిస్తారు. కానీ ఈ భౌతిక సంపత్తులు పొందటం వలన మనిషికి అహంకారం, గర్వం వంటివి వస్తాయి. గర్వంతో ఉన్న మనిషి ఓ గోవిందా, ఓ కృష్ణ అని మనస్ఫూర్తిగా పవిత్ర నామములను జపించలేడు. శ్రీకృష్ణుని పవిత్ర నామమును ఒక్కసారి జపం చేయడంతో ఒక పాపి అయిన వాడు తను చేసిన అనంతమైన పాపముల నుండి ముక్తి పొందగలడు అని మన శాస్త్రములు చెబుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుని పవిత్ర నామమును జపించటంలో ఉన్న శక్తి అలాంటిది. కానీ అలాంటి ఉచ్చారణకు కూడా ఒక గుణం ఉంది. నిస్సహాయుడైన మనిషి అంటే ఎవరైతే భౌతికంగా సంపదలు కలిగి ఉండరో అటువంటి వ్యక్తి భగవన్నామమును ఎంతో భావంతో పలకగలడు. కానీ ఎవరైతే భౌతిక సంపత్తులు కలిగి ఉంటారో వారికి గర్వం కారణంగా ఆ పవిత్రమైన నామోచ్చారణ మనస్ఫూర్తిగా చేయలేరు. ఇదే విషయాన్ని ఇక్కడ కుంతీదేవి చెప్తున్నారు. ఇరవై ఏడవ శ్లోకం. నమో కించన విత్తాయ నివృత్త గుణవృత్తయే ఆత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, అకించనులైన వారికి పరమధనమైనటువంటి నీకు నా వందనములు నర్పించుచున్నాను. ప్రకృతి గుణములకు నీవు అతీతమైన వాడవు. ఆత్మారాముడవైన కారణంగా నీవు అత్యంత సౌమ్యుడివి. అలానే అద్వితీయులకు ప్రభు అయ్యున్నావు. భాష్యము: ఎవరికైతే ఎటువంటి భౌతిక సంపత్తులు కలిగి ఉండవో వారు అకించనులు అని పిలువబడతారు. వారికి ఎటువంటి భౌతిక సంపదలపైన ఆసక్తి ఉండదు. అటువంటి వారే అకించనులు. ఒక మనిషి ఏదైనా విలువైన దాన్ని సంపాదించడం కోసం కొన్ని విషయాలను త్యాగం చేయవలసి వస్తుంది. అదేవిధంగా భక్తులైన వారు ఏదైనా ఆధ్యాత్మిక లాభం కోసం భౌతికతను త్యాగం చేస్తారు. ఉదాహరణకి శ్రీల రూపగోస్వామి, శ్రీల సనాతన్ గోస్వామి, శ్రీల రఘునాథ్ దాస్ గోస్వామి మరియు ఇతరులు శ్రీకృష్ణ భగవానుని భక్తి కోసం, శ్రీకృష్ణుడికి సేవ చేయడం కోసం వారికి ఉన్న ధన సంపత్తులు, భౌతిక సుఖములను వదిలేశారు. ప్రపంచం దృష్టిలో వారెంతో గొప్పవారు. రూపగోస్వామి, సనాతన్ గోస్వామి వారిద్దరూ బెంగాల్ రాజ్యమున మంత్రులుగా ఉండేవారు. రఘునాథ్ దాస్ గోస్వామి గొప్ప జమీందారి కొడుకు. కానీ వారి దగ్గర ఉన్న సంపద కన్నా ఎంతో గొప్పదైన కృష్ణ భక్తి కోసం వారి దగ్గర ఉన్న సంపదను వదిలివేశారు. భక్తులకు సాధారణంగా భౌతిక సంపదలు కలిగి ఉండవు. కానీ వారికి భగవంతుని పాదపద్మములలో చాలా రహస్యమైన నిధి ఉంటుంది. శ్రీల సనాతన గోస్వామి గురించి ఒక చక్కని కథ ఉంది. అతని దగ్గర ఒక మంచి విలువైన స్పర్శవేది ఉండేది. కానీ ఆయన దానిని చెత్త కుప్పలో పడేశారు. అప్పుడు ఒక వ్యక్తి దానిని చూసి, ఎందుకని ఇంత విలువైన వస్తువుని ఇలా చెత్త కుప్పలో పడేశారు అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతను సనాతన గోస్వామి దగ్గరికి వెళ్ళి అత్యంత విలువైన దానిని అతనికి ఇవ్వమని అడిగాడు. అప్పుడు సనాతన గోస్వామి అత్యంత పవిత్రమైన హరినామమును అతనికిచ్చారు. అకించనులైన వారి దగ్గర ఎటువంటి భౌతిక సంపద ఉండదు కనుక ఎవరికీ సంపదను ఇవ్వలేరు. కానీ అన్నిటికన్నా అత్యంత దివ్య సంపద అయిన శ్రీకృష్ణ భగవానుని మాత్రమే ప్రసాదించగలరు. ఎందుకంటే భగవానుడైన శ్రీకృష్ణుడే వారికున్న ఏకైక సంపద. భక్తులకు భగవానుడు, భగవానునికి భక్తులు ధనమై ఉన్న కారణంగా శుద్ధ భక్తులైన వారు ఖచ్చితంగా ఈ ప్రపంచంలో ఉన్న భౌతిక గుణములకు అతీతంగా ఉంటారు. శుద్ధమైన భక్తులు, భగవానుడు ఎప్పుడూ ఒకరితో ఒకరు ఆధ్యాత్మికంగా అనురాగం కలిగి ఉంటారు. ఈ శ్లోకంలో కుంతీదేవి శ్రీకృష్ణుణ్ణి ఆత్మారాముడు అని పిలిచారు. అంటే తను సర్వము కలిగి ఉన్నవాడు, స్వీయ తృప్తి చెందినవాడు అని అర్థం. ఇరవై ఎనిమిదవ శ్లోకం. మన్యే త్వాం కాలమీశానం అనాదినిధనం విభుం సమం చరంతం సర్వత్ర భూతానాం యన్మితః కలీః. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, హే ప్రభు, నిన్ను నేను అనంతమైన కాలముగాను, దివ్య నియామకునిగాను, ఆది అంతములు లేనివానిగాను, సర్వవ్యాపిగాను భావించుచున్నాను. నీ కరుణను పంచడంలో నీవు అందరికీ సమానం. జీవుల మధ్య ఉన్న ఈ విభేదాలు వారి పరస్పర సాంగత్యం వలన కలుగుతున్నాయి. భాష్యము: శ్రీకృష్ణుడు తన మేనల్లుడుగా గాని లేదా తన కుటుంబంలో ఉన్న సాధారణ వ్యక్తిగా గాని కాదని కుంతీదేవికి తెలుసు. శ్రీకృష్ణుడు పరమాత్మగా ప్రతి జీవి హృదయంలోని అందరి హృదయాలలోని నివసించి ఉన్నాడని కుంతీదేవికి బాగా తెలుసు. శ్రీకృష్ణుడి యొక్క పరమాత్మ రూపమునకు ఇంకొక పేరు కాలము. కాలము మనం చేసే మంచి కార్యములకు అలాగే చెడు కార్యములకు సాక్షిగా ఉంటుంది. అందుకే మనం చేసే కార్యములకు ఫలితాలు ఆ దేవాది దేవుడు నిర్ణయిస్తాడు. కొన్నిసార్లు మనకి అనిపించొచ్చు, మనకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని. అవి మనం చేసిన కార్యముల వలనే మన కర్మ ఫలితాలు మనకే తిరిగి వస్తున్నాయి. మనం ప్రస్తుతంలో అనుభవిస్తున్న బాధలకు కారణం మనం మర్చిపోయి ఉండవచ్చు. కానీ పరమాత్మ మనలోనే ఉన్నారు కనుక మనం గతంలో చేసిన పనులు, మన ప్రస్తుతం, అలాగే మన భవిష్యత్తు కాలాలు అన్నీ ఆయనకి తెలుసు. అలా మనం చేసిన మంచి చెడు పనులకు ఫలితాలు నిర్ణయింపబడతాయి. ప్రతి జీవికి వారికి తగ్గట్టుగా స్వతంత్రం ఇవ్వబడుతుంది. కానీ అటువంటి స్వతంత్రాన్ని ఎప్పుడైతే వారు దుర్వినియోగం చేస్తారో అప్పుడు అది దుఃఖ కారణమవుతుంది. ఆ విధంగా కాలము జీవులకు సుఖం, దుఃఖం రెండింటినీ ఇస్తుంది. అటువంటి సుఖదుఖాలు కాలం ఆధీనంలో ఉంటాయి. ఎలా అయితే అడగకుండానే దుఃఖాలు వస్తాయో అలానే కోరుకోకుండానే సుఖాలు కూడా వస్తాయి. ప్రతి ఒక్కరూ వారి విధి కర్మల కారణంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. ఆది అంతము లేని కారణంగా శ్రీకృష్ణ భగవానుణ్ణి కాలము అని కుంతీదేవి ప్రకటించారు. ఇంతటితో ఈ శ్లోకం ముగిసింది. ధన్యవాదములు. హరే కృష్ణ.